లాల్ కృష్ణ అద్వానీకి భారతరత్న అవార్డు ఇవ్వడం అన్నది భారతదేశ రాజకీయాల్లో వచ్చిన తలకిందులు మార్పుకు సంకేతం అని చెప్పాలి. దేశ రాజకీయాల్లో ఆ స్థాయి నాయకులు ఎప్పుడూ చెయ్యని విధంగా మతాన్ని రాజకీయాలను కలగాపులగం చేసి స్వయంగా న్యాయవాది అయినటువంటి అద్వానీ, సీనియర్ మోస్ట్ పార్లమెంటేరియన్ అయిన అద్వానీ రాముణ్ణి ఎన్నికల చిహ్నంగా మార్చకూడదు అని తెలిసి కూడా అయోధ్య సమస్యను ఆస్కారంగా చేసుకొని పాలంపూర్ తీర్మానం తర్వాత స్వయంగా రథయాత్ర, అది కూడా రథం అని పేరు పెట్టారు, కానీ అది నిజానికి చవర్లెట్ కార్ చాలా ఆధునికమైంది. దాని ఏర్పాట్లన్నీ చూసిన వ్యక్తి నరేంద్ర మోదీ, ప్రస్తుత ప్రధాని, పదేళ్లుగా ప్రధాని, మూడోసారి వస్తానని కూడా చెప్తున్నారు. అప్పుడు అద్ అప్పుడు ఎవరికీ తెలియదు మోదీ, కానీ రాముడు ఆయన ఎంచుకున్నాడు తన ఆలయ ప్రారంభానికని ఇటీవల అద్వానీ ఒక విధంగా నర్మగర్భంగా వ్యాఖ్యానించడం కూడా మనం చూసాం. మోడీ వచ్చినప్పటి నుంచి కూడా అద్వానీని దాదాపు పక్కన పెట్టేసేయడం గ్రహణం పట్టింది. ఆయనకేదో పుట్టినరోజు అప్పుడు అక్కడికి వెళ్ళటం తప్పితే ఇంకా ఏ విధంగా కూడా వాళ్ళు ఎప్పుడూ పట్టించుకున్నటువంటిది ఏమీ లేదు. ఒక వెళ్ళటం, ఒక గ్రీట్ చేయడం తప్ప చాలా స్పష్టంగా పక్కకు మరలు చేశారు వాళ్ళను. అట్లాంటిది ఆ అద్వానీని ఇప్పుడు హఠాత్తుగా భారతరత్నకు అంత అర్హుడైనటువంటి నాయకుడైతే బీజేపీ ఎందుకు అంతగా ఆయన్ను పక్కన పెట్టింది, లేదా కనీసం ఒక మార్గదర్శక మండలి ఇట్లాంటి దాంట్లో కూడా ఎందుకు పెట్టలేదు? ఇదంతా కూడా మోదీ వ్యూహాత్మకంగా చేస్తున్నటువంటి ఒక బృహత్తరమైన రాజకీయం. ఒక విధంగా చెప్పాలంటే అయోధ్యలో రామ మందిరం ఓపెనింగ్ అనేది భక్తి సంగతి ఎట్లా ఉన్నా తన రాజకీయాలకు ఎన్నికలలో రాముడు ప్రధానమైన అస్త్రంగా ఉపయోగపడతాడని భావిస్తున్నట్టే అద్వానీకి భారతరత్న అవార్డు ఇవ్వడాన్ని కూడా అలాంటి ఒక ప్రక్రియగా చూడాలి. నేను ఈ మధ్య వెంకయ్య నాయుడుకు పద్మ విభూషణ్ ఇచ్చినప్పుడు నేను చెప్పాను, ఉపరాష్ట్రపతి వెంకయ్యని రాష్ట్రపతిగా ఎందుకు కన్సిడర్ చేయరు? చెయ్యరు. మోదీ యొక్క అంతర్గత వ్యూహాత్మక రాజకీయాల్లో వెంకయ్య నాయుడుకి ఆ స్థానం లేదు. వెంకయ్య నాయుడు ఆయన మంచి చెడ్డలు, ఆయన రాజకీయ నేపథ్యం అది అది వేరే విషయం. కానీ ఆ పార్టీకి అధ్యక్షుడిగా పనిచేశాడు, కేంద్ర మంత్రిగా ఉన్నాడు, మోదీ కంటే చాలా సీనియర్, అయినా చెయ్యరు. కానీ భా పద్మ విభూషణ్ ఇచ్చారు. వెంకయ్య ఫార్ములానే ఇప్పుడు అద్వానీకి కూడా వర్తింపజేశారు. అద్వానీ రథయాత్ర చేసినప్పుడు చాలామంది ఇంగ్లీష్ పాత్రికేయులు, సీనియర్లు రాశారు, this first time that an Indian politician took overtly communal polarization. Communal polarization అనేదాన్ని తీసుకురావడం అంతకుముందు కూడా ఉంది, కానీ అద్వానీ దాన్ని పీక్స్కు తీసుకెళ్ళాడు. సో అద్వానీకి భారతరత్న ఇవ్వడం ద్వారా భారత రాజకీయాల్లో మత రాజకీయాలు, మెజారిటేరియన్ హిందుత్వ రాజకీయాలు అనేవే రాజ్యాంగబద్ధం అనే దాన్ని మోదీ పూర్తిగా ఎస్టాబ్లిష్ చేస్తున్నాడు. ఇంతకుముందు కూడా ఆర్ఎస్ఎస్ బీజేపీ నేపథ్యం ఉన్న వాళ్లకు కొంతమందికి భారతరత్న ఇచ్చున్నారు. కళాకారులకో లేకపోతే రచయితలకో క్రీడాకారులకో ఇవ్వడం అది అది వేరు. కానీ ఇది ఒక ఉద్దేశపూర్వకంగా హిందుత్వ రాజకీయాలను జాతీయ స్థాయిలో రాజ్యాంగబద్ధం చేసేటటువంటి ప్రక్రియకు పరాకాష్ఠగా దీన్ని చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే బీజేపీ స్ట్రక్చర్లో అద్వానీకి ఆయన ఏమి మోదీ ఏమి స్థానం కల్పించలేదు. కనీసం ఆయన రథయాత్ర చేసినటువంటి రామ మందిర ప్రారంభానికి కూడా ఆయన ఆహ్వానించలేదు. తాము ఆహ్వానించకపోయినా విశ్వ హిందూ పరిషత్ ఆహ్వానించినప్పటికీ కూడా ఆయన అక్కడికి తీసుకురాలేదు. ఎందుకని అంటే రథయాత్ర వల్ల రగిలిన మత రాజకీయాల ప్రయోజనమేమో తాను తీసుకోవాలి, కేవలం మత రాజకీయాలను రగిలించడంలో ఉన్న పాత్రను కూడా సజీవంగా ఉంచాలి. అందుకోసం ఈ అవార్డు తప్పితే దీనికి ఇంకో కోణం ఏం లేదు. ఒక వయోవృద్ధుడికి పురస్కారం ఇస్తే దాన్ని ఏమి ఎవరు కాదనరు. కానీ ఇక్కడ ఉన్నటువంటి పొలిటికల్ కానోటేషన్, రాజకీయ సందర్భం అనేది చూసినప్పుడు మటుకు అద్వానికి ఇవ్వడం ఇది డబుల్ బ్లో లాంటిది. అంటే మిమ్మల్ని ఏమో పక్కన పెడతాము, కానీ మీకు ఒక అవార్డు మాత్రం ఇస్తాము అని మోదీ అద్వానికి చెప్తున్నారనమాట. సో ఈ భారతరత్న అనేది ఒక విధంగా రెండు ఎత్తుల కలయిక.